కనీస వేతనాలు, గ్రాట్యుటీ సౌకర్యం కల్పించే వరకు సమ్మె కొనసాగుతుందని అంగన్వాడీలు స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా అంగన్వాడీలు నిరసన కొనసాగుతున్నారు. డిమాండ్లు నెరవేర్చాలంటూ ఇవాళ కలెక్టరేట్ కార్యాలయాలు ముట్టడికి అంగన్వాడీలు పిలుపునిచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించే వరకు ఆందోళన కొనసాగిస్తామని అంగన్వాడీలు ఆందోళన చేపట్టారు. తమ సమస్యలు పరిష్కారం చేయలేని ప్రభుత్వం ఈ నెల ఐదవ తేదీలోగా విధుల్లో చేరకపోతే చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం అన్యాయమని అన్నారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడంలో వైసీపీ సర్కార్ విఫలమైందని అంగన్వాడీలు విమర్శిస్తున్నారు. కనీస వేతనాలు ఇచ్చే వరకు, గ్రాడ్యుటీ ఇచ్చే వరకు అంగన్వాడీల సమ్మె కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో కలెక్టర్ కార్యాలయాన్ని అంగన్వాడీలు ముట్టడించారు. నిరస నిరసనకారులను అరెస్ట్ చేసిన పోలీసులు స్టేషన్కు తరలించారు. దీంతో తమను అక్రమంగా అరెస్టు చేశారంటూ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన చేపట్టారు. ప్రభుత్వం తమ డిమాండ్లను పరిష్కరించడంలో విఫలమయ్యాయని అంగన్వాడీలు స్పష్టం చేశారు. తమను అరెస్టులతో ఆపలేరని, ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
లేదండి, మాకు కనీస వేతనం అంటే తెలంగాణ కంటే ఎక్కువ వెయ్యి రూపాయలు ఎక్కువగా నేను ఇస్తాను అని ఆ రోజు సీఎం గారు మేనిఫెస్టోలో పెట్టారు. కానీ ఇవ్వకుండా ఉన్నారు. ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా మేము మా కుటుంబాలు నడవాలంటే చాలా కష్టమైపోతుందండి. మా సమస్యల పరిష్కారం కోసం మేము ఎంత దూరమైనా పోరాడతాము, ఇలాగ చేస్తాము. మా సమస్య పరిష్కార పరిష్కారం అవ్వాలండి. గ్రాడ్యుటీ అమలు చేయాలి. బిల్లులు ఏమీ రావట్లేదండి. అవన్నీ కూడా చాలా కష్టమైపోతుంది. ఈ అక్రమ అరెస్టులు ఈ అక్రమ అరెస్టులు అనేవి మాత్రం ఇలా చాలా దారుణం అండి. మాకు న్యాయం జరగట్లేదండి.
జగ్గయ్యపేటలో అంగన్వాడీలను అంగన్వాడీలను అడ్డుకున్నారు పోలీసులు. తమ సమస్యలను పరిష్కరించాలంటూ కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించారు. నిరసనకారులను పోలీసులు అరెస్ట్ చేశారు. జీతభత్యాలు పెంచే వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపకపోతే, ఆందోళన మరింత ఉధృతం చేస్తే ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని సిపిఎం నేత ఎంఏ గఫూర్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. cm jagan అంగన్వాడీలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు. ఆనాడు పాదయాత్ర సందర్భంగా ఓట్ల కోసం ఇచ్చిన హామీ నేడు సీఎం హోదాలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారని ఎంఏ గఫూర్ నిలదీశారు.
బాపట్లలో కలెక్టరేట్ వద్ద అంగన్వాడీలు ధర్నా నిర్వహిస్తున్నారు. నిరసన చేస్తున్న అంగన్వాడీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను తక్షణమే ప్రభుత్వం అమలు చేయాలని కోరారు. ఏలూరు అంగన్వాడీ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి నిరసిస్తూ జూడిముల్ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు అంగన్వాడీలు భారీ ర్యాలీ చేపట్టారు. ఇరవై మూడు రోజులుగా సమ్మె చేస్తున్నా ప్రభుత్వం నుండి స్పష్టమైన హామీ రాకపోవడంతో సమ్మెను మరింత ఉధృతం చేశారు. రోడ్లపై బైఠాయించి ఆందోళన కొనసాగించారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు చేపట్టిన కలెక్టరేట్ వద్ద నిరసనలను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు అంగన్వాడీలకు మధ్య తోపులాట జరిగింది. దీంతో కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నిరసనకారులను అరెస్ట్ చేసిన పోలీసులు స్టేషన్కు తరలించారు. ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని అంగన్వాడీలు ముట్టడించారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్న సమ్మెలో భాగంగా భారీగా తరలివచ్చారు అంగన్వాడీలు. తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. కొద్ది రోజులుగా సమ్మె చేస్తున్న తమను ప్రభుత్వం పట్టించుకోలేదని వాపోయారు.